హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిట్టు కిచెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు హైదరాబాద్లో బాగా వర్షం పడుతుంది. ఈ చల్లటి వాతావరణంలో హైదరాబాద్ లింగయ్య స్టైల్లో చిట్టి పునుగులు చట్నీ చేసుకుందాం రండి. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకొని బాగా కలుపుకోవాలండి. కొన్ని వాటర్ కూడా పోసుకొని కలుపుకోవాలి. కప్పు పెరుగుకి కప్పు మైదా పిండి వేసుకొని బాగా కలుపుకుందామండి, ఉండలు లేకుండా.
ఉండాల.
ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువ జారైతే పునుగులు కన్సిస్టెన్సీ రాదండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. తగినంత ఉప్పు, కొంచెమంత వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ముందుగా చట్నీ తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని పల్లీలు వేసుకుందాం. కొంచెం అంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి వేసుకొని బాగా వేగిందాక వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత కొన్ని జీలకర్ర వేసుకుందాం. కొన్ని ధనియాలు వేసుకుందామండి. కొంచెమంతా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. మంచిగా వేగిన దాకా కలుపుకుందామండి. మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకుందామండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి.
ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఎండుమిర్చి వేసి చేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి చట్నీ. ఇప్పుడు ముందుగా కళాయి పెట్టుకొని చిట్టి బొండాలు కాలే అంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకోవాలండి. మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. కొంచెం అంత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక చిట్టి పునుగులు వేసుకుందాం. ఈ చల్లటి వాతావరణానికి మీరైతే ఏ రెసిపీ చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి అయితే కలుపుకుందామండి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందామండి. ఇలా ఎర్రగా కాలాలండి పునుగులు అనేవి, అప్పుడు చాలా టేస్ట్ ఉంటాయి. ఒక బౌల్లోకి తీసుకోండి. మీరైతే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మీరు చేసుకొని తిని కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా బాబు తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాడండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
సూపర్గా ఉంది మమ్మీ.